ఒన బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమంత టీవీ నేను మీ యాంని ప్రస్తం అంత ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంతా సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు వాతం మాట్లాడదాం నమస్కారం గురుగారు నమస్కారం గురుగారు ఇప్పుడు మూలా నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి అసలు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది అంటే వీళ్ళకి రాజయోగం లాంటిది అలాంటి అంటారా చక్కటి ప్రశ్న ఇప్పుడు మూలా నక్షత్రం అంటే ధనుర్ రాశిలో ఉన్నది మూలా నక్షత్రం అదే ధనుర్ రాశిలో మూలా నక్షత్రం పూర్వాష ఉత్తరాష నక్షత్రాలు కూడా ఉంటాయి ఈ మూలా నక్షత్రం ఏంటంటే విజిత్రం ఏంటంటే అది నక్షత్రాధిపతి గేతు మూలా నక్షత్రం అనేది అమ్మవారి యొక్క నక్షత్రం అంటే శక్తివంతమైన నక్షత్రం చెప్తాం అమ్మవారి అనుగ్రహంతో కూడిన నక్షత్రం అమ్మవారు మూలా నక్షత్రంలో జన్మించారట నవరాత్రుల్లో మనం మూలా నక్షత్రం వచ్చిన వాడు అమ్మవారి దర్శనం చేసుకోవాలని మొత్తం మన ఆంధ్రా అంతా వెళ్ళి కనకదుర్గ అమ్మవారి దగ్గర పాదాలు వెళ్ళిపోవాలనుకుంటారు ఎందుకంటే ఆ నక్షత్రం నాడు ఆ అమ్మవారిని కానీ దర్శనం చేసుకుంటే మనకు ఫలితం బాగుంటుంది ఉద్దేశంతో అంటాం సో ఆ నక్షత్రానికి అంత అద్భుతమైన బలం ఉంది అంటాం అలాగే మూలా నక్షత్రాధిపతి ఎవరంటే కేతు జ్యోతిషాస్త్ర పరంగా మనం వస్తే కేతు అధిష్టానం దేవత అంటాము అమ్మలా కేతు ఎక్కడ ఉంటాడు మన శరీరంతో కనెక్ట్ అయ్యి చూస్తే కేతు గదిస్వామి దేవత ఎవరు అంటే వినాయకుడు అని కూడా అంటాం ఈ వినాయకుడు మన శరీరం అక్కడ అంటే మూలాధారం ఉంటాడు మూలాధారం అంటే మనకు మాకు వెన్ను పుస్తకంగా కూడా ఆ భాగాన్ని మూలాధారం అంటమాట ఆ మూలాధారం నుండి షచ్చక్రాలు దాటి జ్ఞాననేత్రంతో మోక్ష మార్గం చూపిస్తాడు వినాయకుడి తత్వం అని చెప్తున్నమాట అంటే వినాయకుడు మంత్రాన్ని సాధన చేస్తే ఈ మొత్తం జ్ఞాననేత్రంతో మోక్ష మార్గం చూపిస్తాడు మార్గము ఒక మార్గాన్ని చూపించేవాడు అంటే వినాయకుడు ఆయన మంత్రం చేస్తే అంటే ఒక మూలా నక్షత్రానికి ఒక పక్క చూస్తే అమ్మవారి నక్షత్రం అంటాం రెండో పక్క చూస్తే అధిష్టాన దేవత కేతు ఉంటాం దానికి గ్రహం అధిష్టాన గ్రహం అంటే కేతు ఉంటాం దానికి అధిష్టాన దేవత గణపతి అంటాం అంటే ఏంటంటే ఇక్కడ గణపతి అనేసరికి మనకు ప్రపంచంలో విశ్వం అంతా ఎవరు ఏ కార్యక్రమం చేయాలని ఆ స్వామివారి అనుగుణం లేనిది చేయాలి అంటే మనకున్న ఇరవై నక్షత్రాలలో ఆ మూలా నక్షత్రానికి ఆ కేతు గ్రహానికి అటువంటి అనుసంధానం ఉందన్నమాట అంటే కేతు నక్షత్రం మూల నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఏదైతే ఏడు శని ప్రభావం కలిగి గత ఏడున్నర సంవత్సరాలుగా ఎంత బాధించిందో ఇప్పుడు శనీశ్వరుడు పక్కకు జరిగాడు ఏప్రిల్ మన ఏప్రిల్ డిసెంబర్ లాస్ట్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ తర్వాత మకర నుండి కుంభంలోకి వెళ్ళాడు ఆ కుంభంలోకి వెళ్ళడమే ధనుర్ రాశి వారికి ఎస్పెషల్లీ మూలా నక్షత్రం వాళ్ళకి శని ప్రభావం తగ్గినట్టు మాట విక్రమస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు అలాగే గురుబలం పెరిగింది గురువు మేషరాశి నుండి తొమ్మిదో భావంతో మూలా నక్షత్రాన్ని చూస్తాడు ధనురాశి నుండి మూలా నక్షత్రం చూస్తాడు సో గురువు యొక్క దృష్టి పడింది ధనురాశి మీద మూలా నక్షత్రం మీద సో గురు దృష్టి పడడం వల్ల శుభకార్యాలు జరుగుతాయి గురువు పంచమ భావంలో మూలా నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి యాజ్ అంతుడే ఉన్నాడు కాబట్టి ట్రాన్జిట్లోని డెఫినెట్గా పిల్లలకి ఒక మంచి ఫలితాన్ని ఇస్తాడు మే ఒకటి వరకు ఉంటాడు కాబట్టి మే ఒకటి తర్వాత గురుడు అక్కడ నుండి వృషభ రాశిలో ప్రవేశిస్తాడు నర్మదా నది యొక్క పుష్కరాలు అక్కడ ఆరంభమవుతాయి అంతవరకు గురువు యొక్క దృష్టి మూలా నక్షత్రం మీద ధనురాశి మీద ఉంటుంది అలా ఉండడం ఏంటంటే ఈ సంవత్సరం ఏప్రిల్లో ఎండింగ్ లోపల ఒక చక్కటి ఫలితాన్ని కూడా ప్రయత్నం చేస్తారు ఎప్పుడైతే గురువు యొక్క దృష్టి పడిందో అని ఆటోమేటిక్గా ఏంటంటే ఆ రాశిలో వాళ్ళు ఆ నక్షత్రం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు ఇస్తాయి ఇటువంటి గురు దృష్టి అంటే పదకొండు సంవత్సరాలు ఒకసారి వస్తుంటాడు ఒకటి భాగ్య దృష్టి పెడతాడు ఒకసారి పంచమ దృష్టి గురువు పెడతాడు ఒకసారి సప్తమ దృష్టిలో ఉంటాడు ఒకసారి లగ్న దృష్టి ఆ రాశిలో అలా రకరకాలుగా గురు యొక్క దృష్టి ఈ రాశి మీద పడుతుంటమాట ఈ రాశిలో ఉన్న ఈ మూలా నక్షత్రమే పడుతుంట అన్నమాట అలా పడినప్పుడల్లా కరెక్షన్స్ చేసుకుంటూ వెళ్తుంటాడు గురు దృష్టి ఎప్పుడైతే పడిందో మనకేంటంటే ఆ టైంలో ఏదైనా ఒక ఈవెంట్స్ కానీ ఏమైనా ఒక కరెక్టివ్ ఏమైనా వర్క్స్ కానీ లేవన ఏమైనా అగ్రిమెంట్స్ కానీ లేకపోతే ఏమైనా బిజినెస్ యాక్టివిటీస్ కానీ లేకపోతే ఒక ఏమైనా ప్రాజెక్ట్స్ తీసుకోవడం కానీ పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడం కానీ ఈవెంట్ మేనేజ్మెంట్స్ కనెక్ట్ చేయడం కానీ లేకపోతే ఫ్రీలాన్స్గా వర్క్స్ చేయడం కానీ మీడియా రంగం అనుకోండి ఫిలిం ఇండస్ట్రీ అనుకోండి ఎందుకు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళంటే ఇలాంటి వాటిని బాగా నమ్ముతారు కూడా ఇలా రాజకీయ రంగంలో వాళ్ళనుకోండి వీళ్ళందరూ ఈ గురుబలం ఉన్న సమయంలో కానీ కొన్ని అద్భుతమైన నిర్ణయాలు తీసుకోగలిగితే డెఫినెట్గా ఈ సంవత్సరం అంతా అద్భుతంగా ఉంటుంది చెప్పినాం కూడా బేసిక్గా నుంచి వదిలింది కాబట్టి ఒక యోగం ఇప్పుడు గురుదృష్టిలో ఉన్నప్పుడు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటో ఆ నిర్ణయాల ప్రభావం ఈ సంవత్సరం అంతా మనకు చెప్తాను పాజిటివ్ ఉంటుంది చెప్తాం అలానే ఇప్పుడు ఆర్థికంగా ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి సంవత్సరం ఏ విధంగా ఉంటుందండి ఆర్థికంగా అంటే మన దగ్గర మనం మాట్లాడుకుంటున్నామ్మా ఈ యొక్క మే ఫస్ట్ వరకు ఏంటంటే టు టేక్ ఒక ఫర్మ్ డిసిషన్స్ తీసుకోవాలి అది ఉద్యోగ రీచ్ అనుకోండి వ్యాపార రీచ్ అనుకోండి అదే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అనుకోండి లేదా బిజినెస్ యాక్టివిటీస్లో పార్ట్నర్షిప్ డీల్ అనుకోండి ఏదైనా రకరకాల వ్యాపారాలు ఉన్నాయి రియల్ ఎస్టేటు కన్స్ట్రక్షను స్టీలు సిమెంటు ఐరన్ ఇన్ఫ్రాస్ట్రక్చరు తర్వాత మనం చూస్తే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కోచింగ్ సెంటర్స్ ట్యూటోరియల్స్ ఇలా రకరకాల వ్యాపారాలు ఫ్రీలాన్స్ చేసుకోవడం ఏ వ్యాపార వస్తుడికైనా సరే ఇప్పుడు ఆల్రెడీ మనకి ఏంటంటే మీ ఫస్ట్ వరకు డైరెక్ట్గా గురుదృష్టి ధనుర్ రాశి మీద ఉండి మూలా నక్షత్రం మీద ఉంటుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు ఏంటంటే డెఫినెట్లీ దే హ్యావ్ టు టేక్ ఎ ఫోమ్ డిసిక్షన్ తీసుకున్నప్పుడు మంచి ఒక ఒక మంచి మార్గానికి అంటే ఒక హైప్స్కి ఒక మార్గం ఏర్పడుతుంది ఒకసారి అలా ఏర్పడింది అంటే ఈ సంవత్సరం అంతా వాళ్ళకి వెనక్కి చూసుకోవాలి బేసిక్ థింగ్ ఏంటంటే శని మూడో ఇంట్లోని ధైర్యం సాహసంగా ముందుకు తీసుకుని వెళ్తూ మంచి యోగాన్ని ఇవ్వడానికి రెడీ ఉంటాడు శనీశ్వరుడు మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి పాపగ్రహాలు మూడు వారు పది ఉంటే శుభాన్ని సూచిస్తాయి సో శని ఇక్కడ యోగం ఇస్తాడు గురుడు దానికి మంచి ఫౌండేషన్ ఇస్తాడు ఇవ్వడం సంవత్సరం అంతా వాళ్ళకి బెనిఫిషియల్ కనబడే అవకాశం ఉంటుంది అలానే ఈ నక్షత్రంలో జన్మించిన ప్రముఖులు ఎవరైనా ఉన్నారండి ఎందుకు మనం ఇప్పుడు పాటు మాట్లాడుకుంటే మూలా నక్షత్రం మీద ఫిలిం యాక్టర్ కమ్మ రాజకీయవేత్త బాలకృష్ణ గారు ఉన్నారు నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు బాలకృష్ణ గారు మూలా నక్షత్రం ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం ఆయనకి డెఫినెట్గా కొంత యోగాన్ని కూడా అవకాశం ఉంటుంది ఏప్రిల్ మేలో ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి జరుగుతున్నప్పుడు ఈసారి ఎలక్షన్స్ ఏంటంటే గత మీరు ఎన్ని సంవత్సరాలుగా చూడండి ఎప్పుడు ఏ ఎలక్షన్స్లో చూసినా ఆయన ఎమ్మెల్యేగా గెలిచి హిందూ పురకే పరిమితమై ఉన్నారు కానీ ఈసారి గెలిస్తే మాత్రం మినిస్ట్రీ లెవెల్ కూడా వెళ్ళే అవకాశం అన్నమాట అంటే ఏదో ఒక పో పోర్ట్ఫోలియో కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఆంధ్రాలోని జరుగుతున్నప్పుడు డెఫినెట్గా స్కోప్ సార్ అందుకే ఇప్పుడు ఈయన జాతక రీచ్ఛా కూడా మూల నక్షత్రం కాబట్టి గురుబలం ఉండి శని ప్రజాదరణ ఉంది ఈ రెండు ఈయన కనబడుతున్నాయి కాబట్టి నేను ఖచ్చితంగా ఈసారి గెలుస్తారు ఈసారి గెలిచిన ఎమ్మెల్యేగానే వినబడ్డారు కదా ఆయన చూసి ఉంటారు ఎప్పుడు ఏ పోర్ట్ఫోలియో ఆయన చేయలేదు ఆయన ఇంకా ఎవరు మన లోకేష్ గారు ఏదో చేశారు కానీ ఈయన అసలు ఏమీ చేయలేదు అందులోకి రానే రాలేదు బట్ ఈ సంవత్సరం నుండి హండ్రెడ్ పర్సెంట్ గెలిస్తే మాత్రం గెట్ ఏ మంచి పోర్ట్ఫోలియో అది వస్తుంది ఆ పోర్ట్ఫోలియోతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అలాగే ఫిలిం లైన్లో ఆయన ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ మే జూన్లో ఆయన తీసే మూవీస్ ఏదో ఉంటే ఆల్రెడీ అయినా హిట్ మీద హిట్ కొట్టుకుంటూ వస్తున్నారు ఈ మధ్య కాలంలోని ఏడు నక్షన్ వదిసిన తర్వాత రెండు సినిమాలు వచ్చాయి ఒక స్త్రీకి సంబంధించి సినిమా ఒకటి కదా మనం ఒకటి హిట్ అయింది అలాగే నెక్స్ట్ మూవీస్ కూడా ఆయన హిట్ అవుతాయి అంటే ప్రాబ్లం లేదు ఎందుకంటే నక్షత్రానికి ఒక బలం పెరిగింది కాబట్టి ఫర్మ్ డిసిషన్గా ఆయన తీసుకుంటే అది ఒక్కొక్క ఫిలిం ఇండస్ట్రీలో కూడా అగైన్ హీ విల్ గెట్ ఏ హిట్ అలాగే రాజకీయ రంగం కూడా ఒక పోర్ట్ఫోలియోని ఆయన టేక్ ఓవర్ చేసే అవకాశం బాగా కమ్మడని చెప్పచ్చుకున్నాను బేసిక్గా అంటే ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఎలాంటి రత్నం ధరిస్తే మంచిదండి మూల నక్షత్రం గడిపోతే క్రేతున్నాం క్రేతు అంటే వైడ్ ఏమంటాం మళ్ళీ వైడూర్యం అంటే కాత్సాన్ అంటుంది ఇంగ్లీష్లోని ఈ యొక్క నర్శని మొన్నటి వరకు ఉంది కదా దానివల్ల ఏం చేస్తుందంటే ఈ మనిషి యొక్క అంతర్భాగంలోని చాలా డిప్రెషన్స్ తీసుకుంటున్నమాట అంటే ఏడున్నర సంవత్సరాలు అలాగ ఏ పని జరగక మానసిక ఒత్తిడితో అంటే ఒక లెవెల్ వెళ్ళిన వాళ్ళకి ఈ ప్రెషర్ అని తెలియదు ఉంటుంది కానీ బయటపడరు కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బాలకృష్ణ గారిని తీసుకుందాము ఫస్ట్ ఫోర్ ఇయర్స్లోని సినిమాలు మొన్న కొన్ని ఫెయిల్యూర్ అయ్యాయి లైక్ పైసా సినిమా ఏదో తీశారు అట్లా ఫెయిల్ అయింది ఏ నక్షన్లు తీసింది అలా కొన్ని కొన్ని ఫెయిల్ అవుతుంటాయి అలాగే కొన్ని కొన్ని మనకి ఏంటంటే ఆయన మానసికంగా కొన్ని ఒత్తులు బయటపడవు ఎందుకంటే ఫిలిం హీరోలో హీరో కాబట్టి మనం పడదు బట్ ఆయన నార్మల్ కండిషన్స్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే ఆమ్ ఆద్మీ అనుకోండి ఒక జాబ్ చేసేవాళ్ళం అనుకోండి ఒక చిన్న చిన్న వ్యాపారం చేసుకోవాలి లేకపోతే చిన్న చిన్న ఉద్యోగం చేసేవాళ్ళం ఒక చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళు వీళ్ళందరికీ ఏంటి ఏళ్ళు నక్షల ప్రభావం వలన మూల నక్షత్రానికి పూర్తిగా మనిషి కృషింపజేసేటట్టుగా ఒత్తిళ్ళు తెచ్చింది అంత ఉన్నప్పుడు బయటకు వెళ్ళాలి అంటే దానికి అధిపతి కేతు గదిష్టానికి అధిపతి ఏంటంటే వైడూర్యమాట వైడూరి వైడూర్యమ వైడూర్యం అంటే క్యాట్సే అంటారు దానికి పిల్లికన్ను రాయి అంటారన్నమాట క్యాట్సే అంటారు ఈ కన్ను రాయిని పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది ఒకసారి ఇన్ ఇన్ డెప్త్ గాను ఆయనకున్న సమస్యను బయటికి తీస్తూ ముందు తీసుకురా ఒక మ్యాజిక్ జరగాలి సో దానికి క్యాట్సే పెట్టుకుంటే చాలా బాగుంటుంది అంట క్యాట్సే కూడా ఏంటంటే దానికి కొన్ని క్యారెట్స్ అనేవి ఉంటాయి మళ్ళీ జాతక ప్రకారము ఆయన యొక్క వయసుని ప్రకారం వాళ్ళు చేస్తున్న పని ప్రకారం కూడా ఇన్ని క్యారెట్స్ పెట్టుకోవడం అనుకుంటున్నమాట సో ఏ పెట్టుకోవాలి క్యాట్సే పెట్టుకుని దాంతోపాటు దానికి సపోర్టింగ్ చేస్తున్నట్టుగా టూ రూబీస్ అన్నమాట చిన్న చిన్న రూబీస్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు నేను నేను చూపిస్తాను ఇప్పుడు ఈ ఉంగరం ఉందనుకోండి ఇప్పుడు మధ్యలో అనుకోండి క్యాట్స్ క్యాట్స్యకి ఇటు ఇటు చిన్న రూబీస్ కూడా పెట్టుకోవాలన్నమాట వాళ్ళు కానీ ఉంటాయంటే స్టాటస్ ఇప్పుడు బలహీనపడి ఉన్న స్టాటస్ను ఒక్కసారిగా టేక్ ఆఫ్ చేయడానికి అవకాశం అనమాట సో రూబీ విత్ ఏ కానీ ఆయన కాంబినేషన్స్లో కానీ పెట్టుకోగలిగితే మాత్రం డెనెట్గా ఈ నక్షత్రం వాళ్ళకి ఇప్పుడు ఏ పొజిషన్లో ఇంకా మనకు ఉన్నది త్రీ మంత్స్ టైం అట ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి ఆ నిర్ణయం తీసుకోవడానికి అవసరం బలం పెరుగుతుంది ఆరోగ్యంగా ఉంటుంది మానసిక ఒత్తిడిని బయటపడతారు అలాగే ఇది ఇంకొకటి ఏంటి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ చాలామంది కొన్ని యాక్టివిటీస్ తెలియవు క్యాడ్సే ఎందుకు పెడతాం కూడా అంటే ఎవరైనా మనకు బ్లాక్ మ్యాజిక్ చేయలేరు ఇప్పుడు ఈ మధ్య ఈ బ్లాక్ మ్యాజిక్స్ ఇవన్నీ చెప్తారు వాడి దిష్టి తగిలింది దిష్టి తగిలితే మనకేమో ఉన్న ఆస్తి తగలడింది ఇలా చాలా మంది చెప్తుంటాయి ఏదైనా దిష్టి తగిలితే కొండలు కూడా కరిగిపోతా కూడా మన వాళ్ళు చెప్తారు సో అవన్నీ నిజమే కొన్ని కొన్ని పాయింట్స్ మనం జాగ్రత్తగా యాక్సెప్ట్ చేయాలి ఈ దిష్టి కళ్ళు అనేసరికి దాని మన ఇళ్లలో కూడా చూడండి ఇంటి గుమ్మం ముందు గుమ్మిడికాయ కడతాం దిష్టి తగులుతామని వాడు తగిలింది వీడితే గుమ్మిడిగా కుళ్ళిపోయిందిరా అంటాం ఇవన్నీ ఏంటంటే కళ్ళు పడితే పాడవుతా అంటుంటాయి కదా ఇటువంటి దిష్టి కళ్ళు తగలకుండా క్యాట్స్ ఏం చేస్తుండే కంట్రోల్ చేస్తుంది ఎవరైనా బ్లాక్ మేజిల్ చేయకుండా కంట్రోల్ చేస్తుంది సో ఇది ఎగైన్ క్యారెట్స్ అవి మన ఒక సిక్స్ క్యారెట్స్ నైన్ క్యారెట్స్ కొంచెం మన మన శక్తి వల్లది జాతక ఇచ్చి ఎంత పెట్టుకోవాలో అంతగానే పెట్టుకుంటే డెఫినెట్గా దాని యొక్క ఇంపాక్ట్ అది బాగుంటుంది సో అలా పెట్టుకుని వెళ్తే ఇప్పుడు ఈ సంవత్సరం ఏళ్ళ నెషన్ వదిలేసింది కూడా కాబట్టి డెఫినెట్గా మంచి యోగాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది చాలా చక్కగా తెలియజేస్తా గురుగారు చూసారు కదండి మూలా నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఎలాంటి రత్నం ధరిస్తే మంచిది గురువుగారి మాటలు మనకి తెలియజేశారు కదా అలానే మీరు గురువుగారిని సంప్రదించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కి కాల్ చేసి గురువుగారిని సంప్రదించవచ్చు ఇలాంటి మంచి తో మళ్ళీ మేము ముందుంటాను ధన్యవాదాలు